ప్రతి సంవత్సరం కూడా lenin జయంతి వర్ధంతి ఇక్కడ జరుపుతాం. కానీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ప్రత్యేకతే. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే ట్రంప్. అంతకుముందు ఇప్పుడే ఒక నినాదం ఇచ్చాం, ప్రపంచ శాంతి వర్ధిల్లాలంటే సామ్రాజ్యవాదం నశించాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లటమే కాదు, ప్రపంచం అభివృద్ధి చెందాలంటే సామ్రాజ్యవాదం నశించాలి. దేశం యొక్క ఐక్యత నిలవాలంటే సామ్రాజ్యవాదం నశించాలి, సోషలిజం వర్ధిల్లాలి. ఇది మనకు కనబడుతుంది. ఈ రోజు మనం చూస్తున్నాం, ట్రంప్ పిచ్చోడి చేతిలో రాయి అని అంటున్నారు. పిచ్చోడి చేతిలో రాయి కాదు, సామ్రాజ్యవాదానికే దోపిడీ పిచ్చింది. కాబట్టి వ్యక్తిగా పిచ్చి కాదు, ఆ విధానంలో ఉన్న ప్రమాదమే, దానికి ఒక రూపమే ట్రంప్. ఇవాళ ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో ఉండొచ్చు, కానీ ప్రపంచంలో పెట్టుబడిదారీ విధానాన్ని, సామ్రాజ్యవాదాన్ని కబళించడం కోసం ప్రపంచాన్ని వాళ్ళు చేస్తున్న ఎత్తుల్లో ఇది కూడా ఒక భాగం. అందుకే ఎక్కడో అమెరికాలో కూర్చుని మేము ఇక్కడ పన్నులు వేశామంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రొయ్యలు అమ్ముడు పోట్ల, మిర్చికి రేటు ఉండట్లా, చెప్పులకి గిరాకీ తగ్గుతా ఉంది, దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తులన్నీ దెబ్బతింటున్నాయి, లేదు ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు దెబ్బతింటున్నాయి. మన దేశం మీదే ఇంత ప్రభావం ఈ రోజే ఉందంటే, అందుకే కమ్యూనిస్టులు అమెరికా గురించి మాట్లాడితే, ట్రంప్ గురించి మాట్లాడితే చాలా మంది మీకు ఇక్కడ గురించి మాట్లాడినా అంటారు. ఇవాళ lenin విగ్రహం మీకెందుకయ్యా, lenin గురించి అనేవాడు కూడా ఉంటారు. కానీ ఈ రోజు జరుగుతున్న పరిణామాలు ఏం అర్థం చేస్తున్నాయి? అమెరికాలో చీమ చిటుక్కుమన్నా భారతదేశంలో ఉన్న మనం, భారతదేశమే కదా ప్రపంచం మీద ప్రభావితం చేస్తా ఉంది. అందుకే సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటం, సోషలిజాన్ని నిలబెట్టడం అనేది ఇవాళ ఉన్న రోజుల్లో మరింత అవసరం అనేటువంటిది. ట్రంప్ లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో అమెరికా మీద పెత్తనం చేస్తున్న తర్వాత ఇది ప్రపంచం మీద ఎలా పెత్తనం చేస్తారో అర్థమవుతుంది. అందుకే ఇవాళ lenin జయంతికి మనం మరింత ప్రాధాన్యత పెరిగి దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అలాగే ఈ దేశంలో ట్రంప్ కి నిజమైన మిత్రుడు ఎవరున్నారంటే నరేంద్ర మోడీ. అక్కడ అమెరికాలో ట్రంప్, ఇండియాలో మోడీ. ఇది ఒక వ్యక్తులే కాదు, వ్యవస్థలు. అక్కడ పెట్టుబడిదారీ విధానాన్ని సామ్రాజ్యవాదంగా మార్చినటువంటి అమెరికా పాలకవర్గం అయితే, భారతదేశంలో అక్కడ రోజు మనకి ఎలాన్ మస్క్ కనపడతాడు, ఇక్కడ అంబానీ, అదానీ కనపడతారు. కాబట్టి వాళ్ళ విధానాలు అక్కడ ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడ తెల్లజాతి పేరుతోనో ఇతర దేశాలను తరిమేసే పేరుతోనో ట్రంప్ తీసుకుంటున్నాడు. ఇక్కడ మోడీ మైనారిటీల మీద పేరు చెప్పి, బలహీన వర్గాల పేరు చెప్పి అక్కడ జనం మధ్య తంపులు పెట్టినట్టే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ జనం మధ్య తంపులు పెడతా ఉంది. అందుకే ఈ రోజు మనం గమనించాల్సింది, సామ్రాజ్యవాదం మీద పోరాటం అంటే ట్రంప్ మీద పోరాటమే కాదు, ట్రంప్ కి మద్దతుగా నిలబడి ఈ దేశంలో అదే విధానాలు అవలంబిస్తున్నటువంటి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వ విధానాల మీద పోరాటం కూడా అంతే ముఖ్యం. దాన్ని ఇక్కడ మనం ఈ lenin జయంతి సందర్భంలో దాన్ని మనం స్ఫూర్తిని తీసుకుని ముందుకు సాగాలి. ఇందులో అందరినీ కలుపుకెళ్లాల్సిందే, కానీ అదే సందర్భంలో భారతదేశంలో కార్పొరేట్ల మీద, సామ్రాజ్యవాదం మీద, అలాగే మతోన్మాదం మీద వేరువేరుగా కాదు, వీటన్నిటినీ కలిసి పోరాడాలి. కలిసి పోరాడాలంటే వామపక్ష ప్రత్యామ్నాయం, వామపక్ష ప్రజాతంత్ర అభ్యుదయ శక్తుల ప్రత్యామ్నాయం అనేది ఇవాళ అత్యంత అవసరం. దానికి కూడా ఎన్నికలు, ఓట్లు, సీట్లే కాదు, ఉద్యమాల ద్వారా, పోరాటాల ద్వారా ఏం చేస్తున్నారు? ట్రంప్ వచ్చిన మూడు నెలల్లోనే అమెరికాలో జనం రోడ్డెక్కారు. ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత పదకొండేళ్ల మోడీ పాలనలోనూ లేదు, దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వాల పాలనలో చూసినప్పుడు దాని మీద పోరాటం కూడా మనకు అంతే ముఖ్యం. lenin జయంతి సందర్భంగా మనమందరం అటువంటి ఉద్యమాలు, పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.